బోనులో పుట్టిన పక్షికి బయటి ప్రపంచంతో అనుభవం ఉండదు. బంగారు సూర్యుని గురించి అతనికి ఏమీ తెలియదు. నీలి ఆకాశం లేదా ఎత్తైన పర్వతాలు అలాంటి అందాల మధ్య స్వేచ్ఛగా దూసుకుపోవాలనే ఆలోచన క్రూరమైన ఫెంటసీలా అనిపించొచ్చు. కానీ నేను మీతో చెప్పాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీ పాపపు పంజరం దాటి మీ జీవితంలో బంధం మరియు బలవంతం దేవుని రాజ్యం అని పిలువబడే అద్భుతమైన ప్రపంచం. మరియు ఇది ఫెంటసీ కాదు, ఇది మీకు ఎప్పటికీ తెలియని నిజమైన ప్రపంచం. ప్రపంచం దేవునితో శాంతి మరియు శాశ్వత జీవితం. పరిస్థితి, నీ పాపాలకు పశ్చాత్తాపడి మరియు యేసుక్రీస్తును మీ వ్యక్తిగత రక్షకునిగా స్వీకరించండి. ఆ క్షణంలో మీ జైలు తలుపులు తెరుచుకుంటుంది మరియు మీరు విడుదల చేయబడ్డారు, రక్షించబడ్డారు, విముక్తి పొందారు. దేవుని రాజ్యానికి స్వాగతం. మట్టి లేని చెట్టు ఎలా ఎదగదో, క్రైస్తవ చర్చి లేని క్రైస్తవుడు విశ్వాసంలో ఎదగలేడు. కాబట్టి క్రొత్త నిబంధనను పొందండి, దానిని చదవటం ప్రారంభించండి మరియు క్రైస్తవ విశ్వాసాన్ని ఆచరిస్తున్న యేసుక్రీస్తుతో నిజమైన సహవాసము కలిగి ఉన్న మరియు బైబిల్ను దేవుని సజీవ వాక్యంగా విశ్వసించే సజీవ క్రైస్తవ చర్చి కోసం వెతకండి. మీకు మరింత సమాచారం కావాలంటే దయచేసి మా website W W W dot W D L M dot A T ని సందర్శించండి లేదా contact K O N T A K T at W D L M dot A T ఇక మెయిల్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి. మీకు సహాయం చేయటానికి మేము సంతోషిస్తాము.